హాయ్ అండి, ఈరోజు మామిడికాయలకి వెళ్తున్నామండి పచ్చడి పట్టుకోవడానికి. నిడదవోలు వెళ్ళి తీసుకొస్తామండి.
నడు, చాలా టైం అయిపోయింది నడు మరి. చాలా పెద్దది పెట్టారు పిల్లలే ఫ్లెక్స్. మామిడికాయలు అయితే తీసుకున్నాం.
వీడియో
ఫోటో వీడియో తీసుకుంటుంది మా ఆవిడ, వీడియో తీసుకుంటుంది. యూట్యూబ్ మామిడికాయలు.
వందండి,
అమ్మ పాతిక
లేదు,
తెగిందా?
పాతిక రూపాయలు పాతిక రూపాయల.
పాతిక రూపాయల ప్లేటు.
మామిడికాయలు తెచ్చాం కదండి, ఇదిగోండి కడిగేసాం, శుభ్రంగా కడిగేసి తుడిసామండి. మామిడికాయ ముక్కలు కొంటున్నాడండి. పాట ఎంక పెట్టింది కాయ.
కొత్త పిల్లి కొబ్బరికాయలు బాగుంటాయి మాకు.
కొత్త పెళ్ళి కొబ్బరా,
ఆవకాయ
కొత్త పెళ్ళి కొబ్బరి అని ఇచ్చారండి. చూడండి కాయలు, ఆవకాయకి ఇరవై ఎనిమిది కాయలండి అవి.
ఆవకాయకి బాగుంటాయి. కాయలు చూడు.
బాగున్నాయి ఎల్లుల్లిపాయలే, పెద్దగా కొత్త పాయల్లాగా ఉన్నాయి.
కొత్త పేరు కాదు, కొత్త కానీ కొత్త.
బాగున్నాయి తెల్లగా. పులిసేవలు ఇవన్నీ. ఏ పీసాను మిక్సీలో ఆడదామే. అక్కడ నుంచి అందరిని తీసి
నీళ్ళు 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 వదినా.
కట్టు తెప్పేస్తున్నట్టు ఇచ్చి మాత పడేది. మూడో రోజుని తీసి మళ్ళీ కలపాలి పచ్చడి. చూడండి.